మేమంటే ఈ జనరేషన్లో ఇప్పుడు మా యూత్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని Partys అని, లైక్ కేక్ కటింగ్ అని, డ్యాన్సులు అని ఇలా అలా సెలబ్రేట్ చేస్తాం. మరి మీరు ఆధ్యాత్మికంగా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
నేను అది కాదని అందరికీ చెప్తూ సెలబ్రేట్ చేసుకుంటాను తల్లి.
<laughs>
అసలు అది న్యూ ఇయరే కాదని చెప్పి కనపడిన వాళ్ళందరికీ, మెసేజ్ పెట్టిన వాళ్ళందరికీ చెప్తూ ఉంటాను తల్లి.
అవునా?
రాత్రి 12 గంటలకు ఎవరైతే మెసేజ్ పెడతా ఆ రైట్ టైంలో వాళ్ళకి ఫోన్ చేసి ఇది న్యూ ఇయర్ కాదు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అందరూ ఆ టైంలో అర్ధరాత్రి కరెక్ట్గా ఫోన్ చేసి happy new year అని చెప్తారండి. ఇది నాకు బాగా చిర్రెక్కింపించే విషయం.
<laughs> కోపం వస్తుందా మీకు?
ఎందుకండి కాలం మారదు, మనది కాదు, మనం ఆచరించే పద్ధతి కాదు, time మారట్లేదు. 12 గంటలకు ఎలా అవుతుంది? ఇంత సర్కాస్టిక్ గా, ఇంత ఆలోచన రహితంగా ఎలా ఫోన్ చేస్తారని చాలా మంది ఫోన్ చేస్తారు.
ఉదయం 6 గంటలకు కూడా చెప్పకూడదండి సూర్యుడు.
ఎవరికి నేను చెప్పనండి.
<laughs>
కానీ గురూజీ అది కాలం మారేది క్యాలెండర్‌లో అయితే డేట్ అప్పుడే మారుతుంది కదా గురూజీ. జనవరి ఫస్టే మారుతుంది కదా!
అవును. మీరు ఏంటి, నేను ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు క్యాలెండర్ పేరు చెప్పాను, గ్రెగోరియన్ క్యాలెండర్ అన్నాను. ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది కూడా మనకు పాశ్చాత్యులే తీసుకొచ్చారు తల్లి.
కానీ మనం అందరం ఫాలో అయ్యేది అదే కదా అనేది ప్రశ్న.
తల్లి ఇక్కడ కూడా చెప్తాను, చాలా దేశాలు గ్రెగోరియన్ క్యాలెండర్ ఫాలో అవుతారు. మీరు నేపాల్ దేశం వెళ్ళారనుకోండి, మీరు నేపాల్ వెళ్ళారు, నేపాల్ వెళ్ళినప్పుడు వాళ్ళ క్యాలెండర్ మీరు చూసారా?
వెళ్ళాను, చూసాను.
వాళ్ళు ఏ ఫాలో చేస్తారు?
2082 వాళ్ళది, 82వ సంవత్సరం కరెక్ట్.
చూసారా వాళ్ళు?
మేము వెళ్ళినప్పుడు అక్కడ ఉగాది.
వాళ్ళు 2080 ఏమండి
కానీ మొబైల్స్‌లో కూడా డేట్ మారుతుంది, time మారుతుంది. మొబైల్స్ ఏవైనా సిస్టమ్స్‌లో కూడా.
మొబైల్లో
రిజిస్ట్రేషన్స్ కానీ అట్లాంటివి ఇప్పుడు మనం సోషల్గా ఉన్నాం కాబట్టి ఫాలో అవుతాం కొన్ని, ఏదైనా కానీ ఇప్పుడు అదే ఆ ఇయర్నే ఫాలో అవుతాం కదా.
ఎస్,
మనం ఆధ్యాత్మికంగా ఉన్న సంవత్సరాన్ని అయితే అట్లా చెప్పం కదా.
తెలుగు వాళ్ళంగా మనం ఇదే ఫాలో అవ్వాలంటే ఈ సంవత్సరమే అని అలా రాసేటప్పుడు కూడా అలా రాయము.
తప్పకుండా రాయ.
ఖచ్చితంగా డేట్స్ విషయంలో, ఇయర్ విషయంలో చాలా పర్ఫెక్ట్ గా ఉంటాము, అందరూ ఫాలో అయ్యేది.
ఇది అన్నీ గ్రెగోరియన్ క్యాలెండర్ ఫాలో అవుతున్నాం కాబట్టి, ప్రపంచవ్యాప్తంగా ఇదే ఫాలో అవుతుంది కాబట్టి మనం ఫిజికల్గా ఇవి వాడచ్చు తల్లి.